లేటే వర్షం కదా. దండం పెట్టుకోవడమే, దండం పెట్టుకోవడమే. బాగున్నా బాగున్నా. ఎలా సార్, ఎలా సార్?
అంజలి రథం కదిలింది. అంజలి గతిస్తూ ముందుకు సాగింది. అమ్మవారి పరిచారకులైనటువంటి ఆరుగురు ముత్తైదువులు, పురుషులు ముత్తైదువు రూపంలో కదులుతూ ఉన్నారు. ఒక బండిపై, రెండు చక్రాల బండిపై ఒక రోలును అమర్చి ఆ రోలుకు చుట్టూ రాటలను పాతి ఆ రాటలను అమర్చినటువంటి రాటలపై ముత్తైదువులుగా అలంకరించుకున్నటువంటి ముత్తైదువులు అంజలి రూపంలో గతిస్తూ అమ్మకు సేవ చేసిన మాకు ఈ మహద్భాగ్యాన్ని కల్పించావు తల్లి. అందుకే మీకు పరిచారకులుగా ఈ రోజున ఈ ఉత్కంఠ పండితులైనటువంటి ఎంతో మంది చేస్తున్న సేవలు మాకు కూడా ఒక సేవ
ఆలస్యం.
6 నెలలు బాలికగా వారి సభ్యులందరూ కూడా ఎంతో పుణ్యం చేసుకోబట్టి
జామర్లు ఉన్నాయి, జామర్లు ఉన్నాయి. ఒడియా నెట్వర్క్ లో అవుతున్నాయి, అన్ని నెట్వర్క్ లో ఉన్నాయి. జై పైడిమాంబ. గారు బాగున్నారా? రండి, రండి, పదండి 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 పదండి. సినిమాలు వచ్చేస్తున్నది. జై పైడిమాంబ.
జై పైడిమాంబ.
ఆకాశ మార్గాన్ని పైడిమాంబ రూపాన్ని దర్శించుకునేందుకు ఎందుకు ఈ 56 అడుగులు అమ్మవారు వారు అమ్మవారు దగ్గరగా ఉన్నవారు దేవతలైనటువంటి వారు మరి దర్శించుకోవడానికి రాలేకపోతారు.
దోమల్లో తిరుగుతున్నాయి డ్రోన్లు.
తన అందరి భక్తిని తాను పొందేందుకు సిరిమాను రూపంలో 60 అడుగులు ఎత్తులో ఆకాశ మార్గాన్ని వెళ్తూ ఉంటే దాదాపు 5 కిలోమీటర్ల వరకు కూడా ఎంతమంది భక్తులు ఉన్నా సరే అందరికీ దర్శనం కలుగుతూ ఉంది.
పెద్ద పెద్ద దోమలు తిరుగుతున్నట్టున్నాయి. అదే అదే.
అది ఒక్కటి చాలు పైడిమామను దర్శించుకునేందుకు, పైడిమామను తరించేందుకు, పైడిమామను జయించేందుకు, పైడిమామను కోరిన కోరికలు కోరుకునేందుకు. ఆ సినిమాని ఒక్కసారి ఇలా చూసి ఆకాశ మార్గంలో వెళ్తున్నటువంటి ఆ పుట్టిన తేజోవంతంగా ఉన్నటువంటి ఆ రూపాన్ని ఒక్కసారి చూసి మనం మనసులో ఏదైనా కోరుకున్నామంటే వచ్చే మనందరం కూడా నెరవేరుతుంది. అందువల్లనే మరలా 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 వస్తూ ఉంటారు. ప్రతి సంవత్సరం ఈ ఉత్సవం నిర్వహించడానికి, ఈ వైభవాన్ని తిలకించడానికి ఎంతో మంది ఎన్నో దూర దూరాల నుంచి వస్తూ ఉన్నారు.
అక్షతలు వేసాడు ఆయన.
ఈ సంవత్సరం మహిళలు కూడా చాలా ఎక్కువగా వచ్చి అమ్మకు తమ ఇంటి ఆడపడుచుగా అమ్మకు పైడిమాంబకు పూజలు అలర్చి పసుపు కుంకాలు ముత్తైదు రూపంలో ఉన్నటువంటి అమ్మవారిని తమ ఇంటి ఆడపడుచుగా, తమ దేవతగా, తమ కులదైవంగా కొలువు తీర్చుకునేందుకు ఈ రోజున భక్తజనం అందరూ కూడా మహిళా లోకం తరలి వస్తుంది.
జై తల్లి, జై పైడిమాంబ.
సినిమాను అధిరోహించిన వారి యొక్క క్రమాన్ని ఒకసారి మనం తిలకించినట్లయితే 1932 నుండి మనకు
ఎందుకు ఇసురుతారో కూడా విషయం తెలియదు. అదే కింద దొరకని ఇసిరేస్తారు.
లభించిన వివరాల ప్రకారం 1940 నుండి 45 వరకు పతివాడ గోగునాయుడు సిరిమాను అధిరోహించారు. 1945 నుండి 55 వరకు పతివాడ లక్ష్మీనాయుడు వారి అబ్బాయి దాదాపు 10 సంవత్సరాలు ఆయన సిరిమాను అధిరోహించారు. మరి వారి కుమారుడు పతివాడ నారాయణ 1950 నుండి 55 సంవత్సరం వరకు, అంటే 5 సంవత్సరాల పాటు సిరిమాను అధిరోహించి భక్తులకు సేవ చేయడం జరిగింది. వారి యొక్క
జై పైడిమాంబ.
మూడవ వారైనటువంటి 57 నుండి 60 సంవత్సరం వరకు 5 సంవత్సరాల పాటు సిరిమాను అధిరోహించారు. వారి కుమారుడు బంటుపల్లి సూర్యనారాయణ గారు 1960 నుండి 67 వరకు బంటుపల్లి వెంకటయ్య నాయుడు గారు, 1967 నుండి 77 వరకు నేతేటి నారాయణ సిరిమాను అధిరోహించారు. ఇక 1977 నుండి 1980 వరకు నేతేటి నారాయణరావు 3 సంవత్సరాల పాటు సిరిమాను అధిరోహించగా, రికార్డు స్థాయిలో 1980 నుండి 2005 వరకు బంటుపల్లి బైరాగి నాయుడు గారు, అంటే ప్రస్తుతం మన బంటుపల్లి వెంకట్రావు గారి తండ్రి గారు అయినటువంటి చిరంజీవి, ఆయన బంటుపల్లి బైరాగి నాయుడు గారు 26 సంవత్సరాల పాటు సిరిమాను అధిరోహించి రికార్డును నెలకొల్పారు. ఒక్కసారి ఆయనకి ఆరోగ్యం సహకరించగా వారి యొక్క అల్లుడైనటువంటి నేతేటి శ్రీనివాసరావు 15వ సంవత్సరం సిరిమాను అధిరోహించారు. మరలా 2006 నుండి 2007 వరకు బంటుపల్లి బైరాగి నాయుడు గారు సిరిమాను అధిరోహిస్తూ పైడిమాంబ ప్రతిరూపంగా ఉండేవారు. ఆ తర్వాత తాళ్ళపూడి భాస్కర్ రావు గారు 2009 నుండి 2016 వరకు సిరిమాను అధిరోహించారు. ప్రస్తుతం బంటుపల్లి బైరాగి నాయుడు గారి కుమారుడు బంటుపల్లి వెంకట్రావు గారు 10వసారి సిరిమాను అధిరోహిస్తున్నారు. వారు కూడా ధన్యజీవిగానే మనకు ఉంది. సిరిమాను అంటే గురులు కురిపించే కల్పవల్లి, భక్తుల కోరికలు తీర్చే కల్పవల్లిగా ఆచరించినటువంటి శ్రీ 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 పైడితల్లమ్మ వారికి ప్రతిరూపం ఈ రోజున మన ముందుకు వస్తుంది. కాబట్టి అమ్మ మన ముందుకే వస్తుంది. అమ్మను చూసి తరించడానికి మొన్ననే పూజారి బైరాగి నాయుడు గారి అబ్బాయి బంటుపల్లి వెంకట్రావు గారు అంటారు, శతాబ్దాల పెంచి నీరాజనాలను మన శక్తులు ఉన్నా నిర్మాణం చేయలేము అంటూ ఆయన ఎంతో ఉద్యోగమైనటువంటి మాటలతో ఎంతో మాట్లాడుతున్నారు. వారు ఏనాడు తీర్మానం నిర్వహించారు.
నాన్న బాగున్నావా?
ఆ అమ్మ ఇదంతా ఈ రోజున ప్రతిరూపంగా భావిస్తున్నారు.
మొన్న పద్మనాభం వెళ్ళారా? వెళ్ళలేదు, అవ్వలేదు.
ఆ బయట
నాకు ఊర్లో సమస్యలు ఉండి వెళ్ళలేదు.
అది నాది కాదు, నా బిడ్డలంతా కూడా అమ్మవారికి పైడిమాంబ మంచి స్వరూపమైనటువంటి అమ్మవారి యొక్క లీలలుగానే మేము చూస్తూ ఉంటూ ఉంటామని చెప్పడం చాలా అద్భుతమైనటువంటి విషయాలు ఇచ్చారు. ఆ విధంగా ఒక్కరిలో ఇద్దరిలో కాదు, అందరి సమన్వయంతో అందరి యొక్క కలయికగా ఒకరి ఒకరు సమాహారంగా జరుగుతున్నటువంటి ఏకైక పండుగ అతి సులభంగా ప్రకటించినటువంటి ఒకవైపు, సాంప్రదాయాలు ఒకవైపు, ఆనవాయితీలు ఒకవైపు, ఒకవైపు, ఉన్నటువంటి ప్రణాళికలు ఒకవైపు, అన్నీ కలగలిపి భక్తులకు అద్భుతమైనటువంటి అమ్మవారి దర్శనాన్ని కల్పించడమే మొదలు అదే నేను ప్రవేశిస్తోంది.
నాకు కాదల్లా.
కరుణమయ అమ్మకు ఎన్ని ఆలయాన్ని ఎంత ఎక్కడైనా ఆలయాలు ఈ పాట అందరూ కూడా పాడతారు, అమ్మవారిని దర్శించుతారు, వారి యొక్క కోరికలు నెరవేరుతుందని భావిస్తూ ఉన్నాం. చూడండి, బంటుపల్లి వెంకటరావు గారు అమ్మవారి ప్రతిరూపంగా ఎంత అద్భుతంగా ఉన్నారు, ఎంత అలంకారప్రాయంగా ఉన్నారు, ఎంత శోభాయమానంగా ఉన్నారు. అమ్మాయి కదిలి వస్తోంది, పైడిమాంబే మన ముందుకు వస్తుంది అనే ఆలోచనలో ఆయన తన రాజ్యాంగ తోటను చిందించడానికి, మహారాజు ఇచ్చిన కానుకలను స్వీకరించడానికి, ముమ్మారు ఈ మారు వీధులలో విహరించడానికి సిద్ధంగా ఉన్నాం అంటూ జై పైడిమాంబ అందరూ చెప్పండి. జై పైడిమాంబ, జై పైడిమాంబ, గట్టిగా చెప్పాలి. జై పైడిమాంబ, జై పైడిమాంబ, జై పైడిమాంబ, జై పైడిమాంబ, జై పైడిమాంబ. ఈ ప్రాంతం అంతా కూడా అమ్మవారి మహిమవారు. జై పైడిమాంబ, జై పైడిమాంబ, జై పైడిమాంబ, జై పైడిమాంబ, జై పైడిమాంబ. మూడు వైపుల నుంచి కదులుతోంది. ఆకాశ మార్గాలు మెల్లమెల్లగా ఎంతో సుందరంగా, ఎంతో వయ్యారాలతో కలకలు వస్తూ అమ్మవారు ఆ చిట్టి తల్లి, ఆ బంగారు తల్లి, ఆ స్వర్ణ శోభితమైనటువంటి పైడి తల్లమ్మ మన ముందుకు వస్తోంది, మన కోసం వస్తోంది. మనల్ని చూసేందుకు, ఆమెను చూసేందుకు, అందరినీ కరుణించేందుకు, అందరి ఆశీస్సులను అందించేందుకు కదిలి వస్తోంది. ఇంతటి మహద్భాగ్యాన్ని మనకి కల్పించినటువంటి ఆ పైడి తల్లమ్మకు మరొకసారి నమస్కారాలు తెలియజేసుకుంటూ పూజారి గారు బంటుపల్లి వెంకట్రావు గారు ఆశీర్వచనాలు పలికించే విధంగా ప్రజలపైన, భక్తులపైన అక్షతలు జల్లుతూ ఉన్నారు. ఒక చేత్తో మేదరతో చేసిన విసినేకరణను సాంప్రదాయంగా వస్తున్న రీతిలో వాటన్నింటినీ కూడా ధరించి అమ్మవారి యొక్క ప్రతిరూపంగా ఈరోజు వస్తూ ఉన్నారు. ఆ అక్షతలు చల్లుతూ మనందరికీ కూడా అమ్మాయి మనకి దీవించినట్లుగా చేస్తూ ఉంటుంది. అలాంటి క్రతువులో మనందరం కూడా ఈరోజు భాగస్వామ్యం అవడం, అటువంటి అద్భుతమైన ఘట్టాన్ని స్వయంగా పరిశీలించడం మన అదృష్టంగానే భావిస్తూ కదులుతోంది కోట శక్తికి ప్రణమిల్లేందుకు. ఈ సిరిమానోత్సవ పర్వమున్ పురయాత్రకై తిరువీధి దిగ్గుతున్ చేరి భక్తుల గీతి బాధలు క్షేమముందెలియగా కల్లారాగాంచును రూఢి చేయవే లౌల్యమించులేకయే పారదర్శక పాలశ్రేష్ఠి. పైడిమాంబ సిరిమానోత్సవం పేరుతో నువ్వే నేరుగా విజయనగర వీధులలో మా మాడ వీధులలో తిరుగుతూ ప్రత్యక్షంగా భక్తుల యొక్క స్థితిగతులను పరిశీలించే పక్షపాతం లేని పాలకురాలిగా నీవే కదమ్మా మా ముందుకు వస్తున్నావు. అందుకే నీకు శతకోటి వందనాలు, శతకోటి నమస్కారాలు, శత సహస్రగా నీకు వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. నీకు ప్రణమిల్లుతున్నాం, నీకు మొక్కుతున్నాం. మా మొక్కులకు, మా ఆలోచనలకు, మా ఆర్తికి నీవే ప్రతిదిక్కుగా ఉండి మాకన్నీ కూడా కల్పించి మా పిల్లా పాపలు, మా కుటుంబాలు చల్లగా ఉన్నట్లు సుఖ సంతోషాలతో ఆయురారోగ్య భోగభాగ్యాలతో ప్రసాదించు మా తల్లి అంటూ భక్తజనం యావత్తూ కూడా నీకు ప్రణమిల్లి ఇవాళ సిరిమానుకు ప్రణమిల్లుతోంది. చేరవచ్చిన సద్గుడాత్ముడు సిక్కులన్ బడవేసి నీ ఓరగా కని నవ్వు కందువు. ఉత్తమోత్తమోత్తమ నేర చింతన గల్గు వారికి నేరుగా కనిపించువా. వైరి భక్తులు మెచ్చు దేవత మా పైడి మాంబ. నిన్ను కొలిచే సద్భక్తులకు పరీక్షలు పెడుతూ ఉంటావు. నిన్ను ద్వేషించే వారికి మాత్రం నేరుగా కనిపించి నీ లీలగా తోచుతున్నది. నీ యందు వైరభావము కలిగి ఉన్నా నీవు దానిని భక్తిగా భావించి వారిని ఉద్ధరిస్తున్నావు. ఇదంతా నీ యొక్క లీలగా, నీ యొక్క కరుణగా, నీ యొక్క పరీక్షగా మేమంతా భావిస్తూ ఉన్నాం తల్లి. ఏదైనా కూడా నీవే మాకు రక్ష, నీవే మాకు దైవం, నీవే మాకు తోడు, నీవే మాకు నీడ, నీవే మాకు సర్వం, నీవే అన్ని. అమ్మా నీవే, అంతా నీదే, సర్వం నీదే, ఐశ్వర్యం నీదే, అన్నీ నీవే తల్లి. నీవు కల్పిస్తేనే మాకు అవన్నీ కూడా కలిగి ఉన్నామన్న చెప్పినందుకు మేమెంతో కృతజ్ఞులై ఉన్నాము తల్లి. అందుకే నీవు సిరిమాను రూపంలో ఈరోజు విహరిస్తూ వస్తూ ఉంటే మా ఒళ్ళంతా పులకరించిపోతోంది. అమ్మాయి మా ముందుకు వస్తోంది. గజ్జల రూపంలో, గాజుల రూపంలో, పసుపు కుంకాల రూపంలో, పట్టు వస్త్రాల రూపంలో అలంకార ప్రాయమై సర్వాలంకార భూతుడైనటువంటి ఆ దేవతామూర్తి మాకు సిరిమాను రూపంలో మా ముందు కళ్ళ ముందుకు సాక్షాత్కరిస్తుందని ఎంతో పొంగిపోతున్నాం, ఎంతో సంబరపడిపోతున్నాం, ఎంతో ఆనందిస్తున్నాం. ఈ ఆనందాన్ని, ఈ సంతోషాన్ని, ఈ సంబరాన్ని ప్రతిసారి మాకు కల్పించు, ప్రతి అవకాశాన్ని మాకు కల్పించు, ప్రతి సంవత్సరం చూపించు, అందరికీ చూపించు, ఇంకా చూపించు, మా పిల్లలకి చూపించు, పిల్లలకి పిల్లలకి చూపించు. ఇంకా ఇంతకంటే భక్తజనం తండోపతండాలుగా లక్షలు కోట్ల వరకు తీసుకువెళుతుంది. ఇప్పటికే నీ యొక్క మహిమ విశ్వవ్యాప్తమైంది. అనేక మాధ్యమాల ద్వారా నీ యొక్క చరిత్రను ఎంతో మంది తెలుసుకున్నారు. ఆ చరిత్రను ఒకసారి కళ్ళారా చూడటానికి ఇంతవరకు మేము విన్నాం, ఇక కళ్ళారా చూస్తామంటూ వచ్చిన ప్రజానీకం ఎంతో మంది ఉన్నారు. వారందరికీ కూడా నీ అభిభాష కల్పించి తల్లి, నీ యొక్క ఆశీస్సులను అందించి అందరూ కూడా క్షేమంగా ఉన్నట్లు చూడు తల్లి. నిలువకుండుట లక్షణంబుగా నిత్య మందిరముగాదే ఆలిగ నామది వేల జన్మ యాతనానుభవముతే అలసి నీ పద పద్మయుగ్మము నాశ్రయింపగా చేరగా. తుమ్మెద అనేక పువ్వుల దగ్గరికి తిరిగినట్లుగా మా మనసు కూడా వేల జన్మల యాతనలు అనుభవించి చివరకు నీ పాదపద్మములను ఆశ్రయించాము తల్లి. అంటే ఎంత దయార్థ హృదయంతో, ఎంత నిర్మలమైన మనసుతో, ఎంత ఆర్తితో నీ ముందుకు వచ్చి మేము వేడుకుంటున్నాము తల్లి. ఆ వేడుకున్నటువంటి ఆలోచనలను, ఆశలను అన్నీ కూడా నెరవేర్చి సర్వ సుఖాలను ప్రసాదించి ఉత్సాహంగా ఉండే విధంగా చూడు తల్లి. నీ తిరుమాలను మరొక్కసారి మొక్కుకుంటున్నాం. ఎంతో ఆనందంగా వస్తున్నావు మా ముందుకు, ఎంతో సంబరంగా వస్తున్నావు మా ముందుకు, ఎంతో సంతోషంగా వస్తున్నావు మా ముందుకు, ఎంతో వైభవంగా వస్తున్నావు ముందుకు. ఆ అంతటి వైభవోపేతమైనటువంటి నీ సరదాలు, సందళ్ళు అన్నీ కూడా మాకు ప్రసాదించినందుకు మరొక్కసారి నీకు శతదా నమస్కారాలు తెలియజేసుకుంటున్నామంటూ ఈ భక్తజనం ప్రణమిల్లుతోంది నీ ముందు. కాలు కదలటం లేదు, చేతులు కదలటం లేదు, అంతా మనసంతా నీ వైపే. నీ యొక్క ఆలోచనలతోనే మదంతా నిండి ఉంది. మా హృదయాలలో నీవే ఉన్నావు, మా మనస్సులలో నీవే ఉన్నావు, మా ఆలోచనలో నీవే ఉన్నావు, మా కలల్లో నీవే ఉన్నావు, మా నిజంలో నువ్వే ఉన్నావు, మా స్వప్నంలో నువ్వే ఉన్నావు, ఎక్కడికి వెళ్ళినా నువ్వే ఉన్నావు, అంతటా నువ్వే ఉన్నావు తల్లి. నువ్వు శక్తి స్వరూపిణివి, నువ్వు సర్వంగా మొత్తంగా అంతా కూడా వ్యాపించినటువంటి గాలి వాయువు వలె నీవు విశ్వవ్యాప్తంగా ఉన్నావు తల్లి. అంతటి శక్తి ప్రపత్తులను మాకు ప్రసాదిస్తూ మా అందరినీ కూడా చల్లగా కాపాడుతున్నందుకు నీకు మరొక్కసారి ధన్యురాలిగా నీకు మనసారా మొక్కుకుంటున్నాము తల్లి అంటూ కోట వైపుకు వెళుతోంది. అమాత్య వర్యులు అందరూ కూడాను కోట బురుజుపై నుంచి వీక్షిస్తున్నారు. గోవా గవర్నర్ కాదు, అనువంశిక ధర్మకర్త గారు అయినటువంటి శ్రీ పూసపాటి అశోక్ గజపతిరాజు గారు, రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రులు ఆనం రామనారాయణ రెడ్డి గారు, మరి హోంమంత్రి గారు, ఇన్ఛార్జ్ మంత్రి వర్యులైనటువంటి వంగలపూడి అనిత గారు, అలాగే దుర్గేష్ గారు నిన్న వచ్చి వెళ్ళారు. ఈ రోజున మరి బురుజుపై శాసనసభ్యులు అతిథి విజయలక్ష్మి గజపతిరాజు గారు, శాసన మండలి సభ్యులు రేష్మి గారు ఇత్యాది ప్రభృతులంతా కూడా కోట బురుజుపై ఉండి వీక్షిస్తూ ఉన్నారు ఈ సినిమాను. ఈ సినిమాను వీక్షణం తమకెంతో ఆనందాన్ని ఇచ్చిందని, అమ్మ యొక్క ఆశీస్సులుగానే భావిస్తున్నామని చెప్తున్నటువంటి పరిస్థితి. అలాగే అన్ని శాఖల సమన్వయంతో జరుగుతున్నటువంటి బురుజుపై ఉన్నటువంటి అమాత్యవర్యులందరూ కూడాను ఈరోజు సినిమాను తిలకించి మూడు సార్లు ఏ విధంగా అమ్మవారు ఆకాశ మార్గాన విహరిస్తూ ఉన్నారో వాటందరినీ కూడా కల్లారా తిలకించేందుకు వచ్చామంటూ అమాత్యవర్యులు కూడా ఎంతో ఆనందాన్ని పొందుతూ ఉన్నారు. అటువంటి శక్తి స్వరూపిణిగా, భయబాంధవిగా, అమ్మవారిగా, గ్రామ దేవతగా, ప్రతి ఇంటా ఆడపడుచుగా నీవు జేజేలు అందుకుంటున్న పైడిమాంబ, నీకు మరొక్కసారి జేజేలు తెలియజేసుకుంటున్నాం. భక్తులందరూ ఒక్కసారి సిరిమాను దగ్గర, రథాల దగ్గర ఉన్న భక్తులందరూ కూడా ఒకసారి అనాలి, జై పైడిమాంబ.